నమస్తే, మనం ఈరోజు పొన్నాపల్లి గ్రామంలో ఉన్నాం, చెరుకుపల్లి మండలం పొన్నాపల్లి గ్రామంలో ఉన్నాం. సాంబశివారెడ్డి గారితో ఉన్నాం. ఆయన మల్లి తోట వేశారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, ఏంటనేది రైతుని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వరకే మన rythunestham family channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే సుబ్బారెడ్డి గారు.
నమస్కారం అండి.
సార్, ఎన్నాళ్ళు అవుతుంది మీరు తోట వేసి?
మేము తోట వేసి 20 సంవత్సరాలు అవుతుందండి. మామూలు కౌలు తోటేనండి. ఆ చేను అతనే అంట్లు వేసి ఇచ్చాడు మాకు. మేము అప్పటి నుంచి కౌలు చేసుకుంటున్నాం.
20 సంవత్సరాలు అయిందా?
20 సంవత్సరాలు అయిందండి వేసి.
మీరే వేసారా?
మేమే అంట్లు వేసాం. వరలు మూడు వెళ్ళి అంట్లు తెచ్చాం, అంట్లు తెచ్చి వేసాం. మేమే గాచలు తీసి కూలోళ్ళని పెట్టి అంట్లు వేసాం.
తోట ఎంత వేసారు?
తోట ఎకరం వేసాం.
తోట ఎకరం తోట వేసారా? ఎన్ని మొక్కలు పడతాయండి ఎకరాకి?
ఎకరం తోట ఎకరానికి 1000 మొక్కలు పడతాయండి.
ఎకరానికి 1000.
1000 మొక్కలు.
ఎంత ఉంటుంది మొక్క రేటు?
మొక్క అప్పట్లో మేము తెచ్చింది 20 రూపాయలండి. ఇప్పుడైతే 40 రూపాయలు ఉంది.
అంటూ 40 రూపాయలు.
ఒక్కంటూ 40 రూపాయలు ఇప్పుడైతే. మేము తెచ్చినప్పుడు 20 రూపాయలు ఉంది 20 సంవత్సరాల క్రితం.
అప్పుడు 20 సంవత్సరాల కిందట అప్పుడే అంత రేటు ఉందా?
అప్పుడే అంత రేటు ఉంది.
ఇప్పుడైతే 40 రూపాయలు ఉంది.
ఇప్పుడైతే 40 ఉంది.
ఎంత గ్యాప్ పెడతారు మొక్కకి మొక్కకి?
మొక్కకి మొక్కకి 2 మీటర్లు ఉంటుందండి. ఎటు చూసినా 2 మీటర్లు, అటైనా 2 మీటర్లు ఉంటుంది.
ఎటు చూసినా 2 మీటర్లు. ఎన్నాళ్ళు అవుతుంది మీరు అంటూ నాటిన దగ్గర నుంచి పూలు రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఒక 2 సంవత్సరాలు తేలిగ్గా వస్తాయండి. ఖర్చులకి ఏదో పని చేసిన
అలా అని కాదు, మీరు మొక్క నాటిన దగ్గర నుంచి మీరు పూలు ఎన్నాళ్ళకి పువ్వు వస్తుంది అంటున్నా? అంటూ పెరిగి
నాటిన దగ్గర నుంచి పూలు వస్తానే ఉంటాయి.
నాటిన దగ్గర నుంచి.
ఈ సంవత్సరం మనం నవంబర్లో నాటుతాము. నవంబర్ దగ్గర నుంచి మొక్కలు వస్తూనే ఉంటాయి. కాకపోతే నిండుగా రాదు, తోట పెరగాలి కదా. 2 సంవత్సరాలు, మూడో సంవత్సరంలో బాగా పూసింది,
మూడో సంవత్సరం నుంచి బాగా దిగుబడి వస్తుంది.
దిగుబడి వచ్చింది.
ఎంత వస్తుంది అంటారు ఎకరానికి
ఎకరానికి బాగా పూస్తే 2 లక్షలు వస్తాయండి.
బాగా పూస్తే?
బాగా తోట అయ్యి బాగా పూస్తే 2 లక్షలు వస్తాయి.
సంవత్సరంలో ఎన్ని నెలలు పూత వస్తుందండి మనకి?
సంవత్సరంలో ఫిబ్రవరి దగ్గర నుంచి మే నెల వరకు వచ్చింది.
ఫిబ్రవరి దగ్గర నుంచి మే నెల వరకు.
మే నెల వరకు వచ్చింది.
ఏ నెలలో రేటు బాగుంటుంది అంటారు?
ఇప్పుడు లగ్గాల సీజను ఏమి ఉంటే 200 ఉంటే రైతుకి గిట్టిద్దండి. ఈ ఖర్చులు అయిపోను. ఒక్కోసారి 50 రూపాయలు కూడా వచ్చింది కేజీ. 50 రూపాయలు వచ్చినప్పుడు కోసిన వాళ్ళు 30 రూపాయలు ఇస్తున్నప్పుడు వాళ్ళు 40 ఇమ్మని ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఒక్కోసారి మాకు 10 రూపాయలే ఉంటాయి తోట రైతుకి.
ఇది అంటే కోతకి కేజీల లెక్క తీసుకుంటారా?
50 రూపాయలు పెడతారు. 50 కేజీలు, కేజీకి 30 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాం.
కోత కూలి కేజీకి 30 రూపాయలు.
30 రూపాయలు ఇస్తున్నాం
30 రూపాయలు అంటే మీకు 50 రూపాయలు వస్తే ఓ 10 రూపాయలు 20 రూపాయలు మిగులుతాయి అంతే రైతుకి.
అంతే. ఆ రేటు ఉంటే ఇప్పుడు 200 ఉందనుకోండి, ఒక 40 రూపాయలు అలాగపోయినా మనకు ముందులో అవి తీసేసినా మనకు ఒక 100 రూపాయలు 120 రూపాయలు మిగిలింది కేజీ.
అట్ట 200 ఉంటే రైతు గిట్టిద్ది. ఒక్కోసారి 100, 120, 50 రూపాయలకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎక్కువగా పూసినప్పుడు ఏం లగ్గాలు సీజన్ లేనప్పుడు రేటు ఉండదు, బాగా డౌన్ పోయింది అంతే.
లగ్గాలు లేకపోతే రేటు ఉండదు. పెళ్ళిళ్ళ సీజన్ ఉంటేనే బాగుండిద్ది, లేకపోతే
ఒక్కోసారి వాళ్ళని కోసుకుని వెళ్ళమనే ఇది కూడా వచ్చింది,
ఊరకే.
ఏదో ఆ పరిస్థితి వచ్చింది. ఏముంది 50 రూపాయలు అనుకోండి, వాళ్ళకి 40 రూపాయలు ఇస్తే మనకేం మిగులుతాయి ఇంకా. అందుకని తెలుసా 10 రూపాయలే ఉండేది.
అదేగా మరి 10 రూపాయలే ఉండేది.
ఆ పరిస్థితి కూడా వచ్చింది ఒక్కోసారి. అలాంటి రోజులు కూడా ఉన్నాయి. అది ఎప్పుడు అప్పుడు కోపి చేయటమే, నష్టమా లాభమా ఉంటే పని రాదు.
అప్పుడు ఏం చేస్తారు? కోపిస్తారు.
ఇప్పుడు ఈ పూలు కొయ్యకుండా ఉంచామనుకోండి, ఈ తోట మళ్ళీ రేపు కొయ్యటానికి ఈ తెలుపు మీద ఇచ్చిపోతాయి. ఇచ్చినప్పుడు ఈ మొక్కలు కనపడవేక. నువ్వు రేటు ఉండనే ఉండకపోయినా కోసేయాల్సిందే.
కోసి కింద అయినా పడేయాల్సిందే.
కింద పడేయటం ఉండదు, గుండ్రు వేసేసేస్తాం.
ఎంత కొంత ఎంత
వాళ్ళ ఇష్టమే, వాళ్ళు ఎంతనా రాయని. ఇక్కడ 100 పెట్టి తీసుకెళ్తే అక్కడ 50 రూపాయలు పెట్టిన రోజులు ఉంటాయి. గుంటూరులో ఏదన్నా అలాగే సీజన్ ఉంటే పెడతారు తప్ప వాళ్ళు రేటు పెట్టరు
ఎంతో కొంత కూల్ రేట్ వచ్చినా పర్వాలేదు అనుకుని మనం కోసేయటమే, ముందు కొయ్యాల్సిందే.
అన్నట్టుగా కోసే బాధ్యత కొయ్యాల్సిందే. రేటు ఉండనే ఉండకపోనియండి, కోసే ఎన్నన్నా ఉన్నాయి గుంటూరు వేసేసేస్తాం. అది రోజు కోతే, రోజు కోతే.
ఎన్ని రోజులకు ఒకసారి కోస్తారు? రోజు కోతే. 3 నెలలు రోజు కోత ఉంటుందా?
ఇప్పుడు ఎకరం తోట ఉందనుకోండి, 30 సెంటు ఒక గుంటు
ఒక రోజు కోస్తారు.
ఒక ఉండిద్ది. తర్వాత 30 సెంటు ఒకసారి నెల రోజులు బారుకుంటాయి పూలు
నెల రోజు అంటే ఒక చెట్టు దగ్గరకు వచ్చేపటికి 3-4 రోజులు పడుతుంది చేను మొత్తం కవర్ చేసేప్పటికి.
పట్టిద్ది. ఇప్పుడు ఈ ఒక గుంటు వారం రోజులు వచ్చిందండి కాపు, 6 రోజులు బాగా పూసిద్ది. తర్వాత మళ్ళీ పాదులు చేసి పిండేసి నీళ్ళు పెడితే మళ్ళీ కాపు వచ్చింది, 20 రోజులకు వచ్చింది. ఆ 20 రోజుల్లో 6 రోజులే పూలు ఉండేది, పూలు ఉంటాయి అది.
6 రోజులు పూలు ఉంటాయి. 20 రోజులకి 6 రోజులు పూలు ఉంటాయి.
అందుకని రోజు పూలు వచ్చేటట్టు మేము బాగా చేస్తాం దీన్ని. ఒక్కసారి అంతా చేస్తే మరి రేటు కవర్ అవ్వదు, మనకు కొయ్యటానికి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది.
మళ్ళీ రేటు కవర్ అవ్వదుగా, ఇబ్బంది. అవును.
అందుకని ఒక ఎకరం తోట ఉందనుకోండి, 3 స్టెప్పులుగా చేస్తాం. ఇది వారం రోజులు, ఇది వారం రోజులు, అది వారం రోజులు, 3 6 18 రోజులు వచ్చేటట్టు చేస్తాం,
18 రోజులు మనకి
వచ్చేటట్టుగా చేస్తాం గుంట్లు. అది రేటు కవర్ అయ్యిద్ది, రేటు కవర్ అయ్యిద్ది, మనం కోసుకోవడానికి బాగుండిద్ది, తేలిగ్గా ఉండిద్ది.
రైతుకు కూడా మంచి రేట్ కవర్ అవుతుంది. ఒక రైతు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా.
తోట మొత్తం ఒకసారి వచ్చింది అనుకోండి, మొత్తం ఒకసారి అయిపోతాయి, ఇక మళ్ళీ అయిపోయింది.
ఒకసారి అయిపోయింది, రేటు ఉంటే అదృష్టం, లేకపోతే ఇబ్బంది.
అదే రేటు ఉందనుకోండి లాభిస్తాడు, రేటు లేదనుకోండి డౌన్లో పోతాయి. మళ్ళీ 20 రోజులు ఖాళీగా ఉంటాయి రైతు, ఒక్కసారి అయిపోయింది.
ఖాళీగా ఉంటుంది.
ఇప్పుడు ఇదిగో మాది మొన్న అయింది, ఇప్పుడు ఇది ఆరో రోజు, ఆరో రోజుకి అయిపోయింది పూలు. అది
ఇప్పుడు దీంట్లో ఎరువులు ఏమి వేస్తారండి మీరు?
ఎరువులు 20-20 వేస్తాము, సూపర్ వేస్తాం. ఎక్కువగా 20-20 ఎక్కువ వాడతాం, సూపర్ కూడా వాడతాము.
ఎన్ని రోజులకి వేస్తారు?
ఇప్పుడు అదే పూలు అయిపోగానే 20 రోజులు 20 రోజులు వేయాల్సిందే, పిండి వేయాల్సిందే.
పిండి వేయాల్సిందే. నీళ్ళు పెట్టిన
ముందు అయితే 2 రోజులకు ఒకసారి ముందు కొట్టాల్సిందే.
ఏం మందులు కొడతారు?
ముందు మోనోక్రోటోపాస్ కొడతాము, ఆటోబాన్ కొడతాం, కొక్కిలైన కొడతాం.
అంటే పురుగు పడకుండా కొడతారా?
పురుగు పడకుండా.
పురుగు పడకుండా.
పురుగు ఒక రోజు ముందు అయిపోయినా మొగ్గ ఎరుపు వచ్చేసింది, ఇక ఈ పని రావు, కోసి పడేయటం వాటిని. అందుకని ఎర్ర మొగ్గ రాకుండా చేసుకోవాలి.
2-3 రోజులకు ఒకసారి కొడతారా?
2 రోజులకు ఒకసారి గట్టి కొట్టాల్సి.
మోనోక్రోటోపాస్ కొడతారు.
మోనోక్రోటోపాసు, ఆటోబాను, కొక్కిలేనని.
పూతకి ఏమైనా కొడతారా?
పూత వస్తానికి కూడా అయ్యో కృష్ణా జిల్లా ముందు ఎక్స్పీరియన్ అని అయ్యో ఉన్నాయండి, వాటిని వాడుతుంటాం. పూత వస్తానికి మాత్రం కంపల్సరీగా రోజు కొట్టాల్సిందేనండి.
మందులు కంపల్సరిగా రోజు.
అవసరమైతే రోజు కొట్టాల్సి వచ్చింది. రోజు. పిండి అయితే 20 రోజులకు ఒకసారి వేస్తాము, మందు అయితే మాత్రం రోజు కొడతాం, పురుగు పడకుండా.
పురుగు పడకుండా.
వచ్చిన పువ్వుని మనం కాపాడుకోవాలి, లేకపోతే తెగులు పడింది, ఎర్ర మొగ్గ వచ్చేసింది.
అదే అదే తెగుళ్ళు వస్తాయా దీంట్లో బాగానే?
మన పని బాగా వస్తాయండి, ఎర్ర మొగ్గ వచ్చింది.
ఎర్ర మొగ్గ తెగులు.
అదే సమస్య రైతుకి. ఎర్ర మొగ్గ
అది పురుగు వలన వస్తా లేదంటే ఏదన్నా అది సపరేట్ వైరస్ లాంటిది? అది
అది ఒక ఈ నెల పోతే వైరస్ లాగానే వచ్చిందండి. అది ఏందో ఈ ఆకు నల్లి పడిద్ది, ఎర్ర మొగ్గ వచ్చేసిద్ది బాగా. అందుకని దాని గురించి జాగ్రత్తగా ఉంటాం. పూలు వచ్చిన కాడ నుంచి మనం మందులు వాడుకుంటూ ఉండాలి.
మందులు వాడాల్సిందే.
మేమైతే ఈ నెల పోతే ప్రతిరోజు ముందు వాడతాం, రోజు కొట్టాల్సిందే. అది ఆ ముందే ఇది బాగా మా ఖర్చు.
మందు ఖర్చు ఎక్కువ ఉంటది.
లీటర్ తెస్తే 2 రోజులు అయిపోయింది మాకు. మరి 1000 రూపాయలు తక్కువ మందు లేదు అసలు. అది
ఇక తక్కువలో అంటే మోనోక్రోటోపాసే.
మోనోక్రోటోపాస్ తక్కువలో, అది ఒక్కటి కొడితే ఆగదు.
ఇక తక్కువలో
మేము 2-3 మందులు కలిపి కొడతాం.
అది పురుగు వరకే ఆగేది.
అది 2-3 మందులు కలిపి కొడతాం.
మ్యాక్స్ ఉంటుంది, మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి ఇక.
అలాంటివి కొడుతుంటాం. అది మళ్ళీ 20 రోజులు వచ్చింది, బాగా వచ్చింది.
కలుపు ఎలా ఉంటది? బాగా వస్తుందా? కూలీలతో తీస్తారా, ముందు కొడతారా?
మామూలు ముందు కొడతాం ఒక్కోసారి, బాగా వస్తేనేమో మనుషులు పెట్టి తీస్తాం, తీపిస్తాం.
మనుషులు పెట్టి తీర్థం అవుతుందా?
అయిద్ది. అది నలుగురు ఉంటే ఒక భాగం అయిపోయింది, తర్వాత ఇంకో భాగానికి వెళ్తారు రెండో రోజు.
బాగా వస్తుందా కలుపు?
బాగా వచ్చింది, ఎంత ఎత్తున వచ్చిందండి, చెట్టు ఎత్తున వచ్చింది.
అంటే చేనంతా కమ్మిద్ది కదా, కలుపు తక్కువే ఉంటదేమో.
అది అది ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి ముందు కొట్టి చంపేసాం, ముందు కొట్టాం.
ముందు కొడితే మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదా?
చెట్టు మీద పడకుండా కొట్టాలి. చెట్టు మీద పడిందా ఈ చచ్చిపోతాయి.
డోమ్ పెట్టి కొడతారా?
ఆ డోమ్ పెట్టి కింద ఇట్లా కింద పెట్టి కొడతాం. అది చెట్టు పైన పడితే చచ్చిపోతాయి చెట్లు. గ్రామాక్సిన్ అని ముందు ఉంది కండి, అది కొడతాం. అది చెట్టు పైన పడకుండా కొడతాం.
ఇప్పుడు ఎకరానికి ఎంత వస్తుంది అంటారు ఖర్చులు పోను సంవత్సరానికి?
ఖర్చులు పోను 1 లక్ష రూపాయలు మిగులుతాయండి ఎకరం మీద.
అంటే మొత్తం అన్ని ఖర్చులు పోను 1 లక్ష రూపాయలు రైతుకు ఉంటది.
అన్ని ఖర్చులు పోను మిగులుతాయి, ఉంటాయి. బాగా పూసే సీజన్ ఉండి రేటు ఉంటే అది 200 తగ్గకుండా ఉంటే 1 లక్ష రూపాయలు మిగులుతాయి.
రైతుకు మినిమం ఇంత రేటు ఉంటే గిట్టుబాటు అయిద్ది అంటానికి సుమారుగా ఎంత ఉంటే మీకు గిట్టుబాటు అయిద్ది అసలు ఖర్చులు పోను?
మాకు 200 ఉంటే గిట్టుబాటు అయిద్దండి రైతుకి.
200 అంటే ప్రతిసారి ఉండదు కదా, మినిమంగా ఇంత ఉంటే కూలీలకి దీనికి మందులకి పోను రైతుకి ఎంత ఉంటే గిట్టుబాటు అయిద్ది అంటే సుమారుగా ఎంత అంటే
ఉండదు, సుమారు 100 150 తగ్గకుండా ఉండాలి.
100 రూపాయలు మినిమంగా ఉండాలి.
100 పైనే, 100 పైనే ఉండాలి. 100 పైన ఉంటేనే రైతుకి గిట్టిద్ది. 100 లోపు ఉందనుకోండి గిట్టదు. ఆ కాపీల్లో ఊరికినే ఈ కూలికి ఎరువులకి మందులకే సరిపోయింది.
200 ఉంటే రైతు గిట్టిద్ది.
ఓకే.
అది.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి ఇది?
మేము 20 సంవత్సరాలు చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి ఇదే తోట వేస్తున్నారు.
ఇదే తోట, వేరే తోట ఏం లేదు మాకు.
ఇంకా వేరే ఏం ఏరా?
ఇది కౌలు తోట అండి, చెరుకుపల్లి వాళ్ళది. కౌలు తోట.
సరే, కౌలు ఎంత ఉంటుందండి?
కౌలు 40,000 అండి ఎకరానికి.
ఎకరానికి 40,000.
40,000.
ఇప్పుడు మీకు 20 సంవత్సరాల అనుభవం ఉంది కదా, ఎవరన్నా మల్లి తోటలు వేసుకుందామని అనుకున్నారు అనుకోండి, ఆ రైతులకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
వేసుకోవచ్చండి.
అంటే వేసుకోవచ్చు అంటే ఇలాంటి మొక్క వేసుకుంటే బాగుంటది, లేదంటే దానికి నాటిన దగ్గర నుంచి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అని చెప్పడానికి.
ఇప్పుడు ఇదివరకే రౌండ్ నాటు అనేది ఉండేదండి.
దీంట్లో ఏమైనా రకాలు ఉంటాయా మల్లిలో?
రకాలు ఉంది, గుండు మల్లి అని, రౌండ్ మల్లి అని. ఇది రౌండ్, ఇది రౌండ్, రౌండ్ మల్లి, గుండు మల్లి అని.
ఇదేం మల్లి? రౌండ్ మల్లి. దానికి దీనికి తేడా ఏంటండి?
నాటు మల్లి అయితే 2 కేజీలు పూలు అవుతాయి, అది దిగుబడి తగ్గిద్ది. ఇన్ని పూలు వస్తాయి కేజీకి. ఇది ఇన్ని పూలు అయితే కేజీ అయింది. ఇది దిగుబడి ఎక్కువ వచ్చింది, బరువు ఎక్కువ వచ్చింది కేజీకి.
ఇదైతే బరువు ఎక్కువ వస్తుంది,
తక్కువ పూలు పోతుంది. నాటు మల్లి అనుకోండి, ఇది కేజీ పూలు అది 2 కేజీలు కొయ్యాలి. అది నిలవ ఇదే ఉండిద్ది, రౌండ్ మళ్ళీ ఉండిద్ది.
నిలవేది ఎక్కువ ఉంటుంది అంటారు? నిలవ కూడా ఇదే ఉంటుంది.
అందుకని దీన్ని వేసామండి. ఇదివరకు మా ఊరంతా నాటు మల్లి, ఇది రౌండ్ మల్లి, రౌండ్ మల్లి
దీని రకం పేరేంటి? రౌండ్ మల్లి. రౌండ్ మల్లి, గుండు మల్లి రెండే రకాలు ఉంటాయి.
అంతే. 4-5 రకాలు ఉంటాయిలేండి. ఇదే రౌండ్నే 4 రకాలు చెబుతారు. అసలు మెయిన్ రౌండ్ మల్లి ఇది, హైబ్రిడ్.
హైబ్రిడ్.
ఇదివరకు మా ఊరంతా నాటు నాటు, అసలు ఇప్పుడు ఎక్కడ లేదు, అంతా రౌండే ఇది. ఇదే వేసాం మేము. పెదోట్ల మూడు తెచ్చాం అంట్లు ఇవి అప్పట్లో 20 సంవత్సరాల నాడు పెదోట్ల మూడు తెచ్చి వేసాం.
ఇప్పుడు
ఇప్పుడు ఇతర వాళ్ళు వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. ఇది రౌండే వేస్తున్నారు అందరూ.
ఇదే వేసుకుంటే బెటర్ అంటారు.
ఇదే వేసుకుంటే బెటరు. అది వేసిన సంవత్సరం నుంచే పూలు పోస్తాయి, మన ఖర్చులకి వాటికి సరిపోతాయి. మూడో సంవత్సరం నుంచి మనకి లాభాలు వస్తాయి, దిగుబడి ఎక్కువ పెరిగిద్ది. 2 సంవత్సరాలు మాత్రం పెంచుకోవాలి జాగ్రత్తగా. అది
కూలీల అవసరం ఏమైనా ఎక్కువ ఉంటుందా లేదంటే?
కూలీల అవసరం ఉండిద్దండి. కూలీలతోనే అసలు దీని పని అంతా. ఈ ప్రతిరోజు మరి పూలు కోసుకొని తీసుకొచ్చుకోవాలి. వాళ్ళని రానప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎట్టో కూడా చెప్పి తీసుకొస్తాం. ఈ పూలు కోస్తానికే మాకు మనుషులు కావాలి బాగా, మరి ఒకళ్ళ వల్ల కాదు ఇది. అందుకని మాకు కూలి వాళ్ళతోనే బాగా పని.
రైతు బాగానే ఉంటుందా గిట్టుబాటు?
గిట్టుబాటు ఉండిద్దండి. చేసుకునే సీజన్ ఉండి పెళ్ళిళ్ళు అయ్యి లగ్గాలన్నీ ఉంటే గిట్టుబాటు ఉండిద్ది, వేసుకోవచ్చు ఇవి.
ఓకే. ఇదండి మన సాంబశివారెడ్డి గారు. మామూలుగా మల్లె తోట అయితే వేసుకోవచ్చు, కూలీలు అవసరం ఎక్కువ ఉండిద్ది, సొంతంగా చేసుకోగలిగితే మల్లె తోటలో మంచి ఆదాయమే ఉండిద్ది అని చెప్తున్నారు. ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఎకరాకి 1,00,000 రూపాయలు మిగులుతాయి అని చెప్తున్నారు. రేటు ఉంటే 2 లక్షల దాకా కూడా మిగులుతాయి అని చెప్తున్నారు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయబోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్కారం.